ఈ రోజైతే మధు కొన్ని మన ఛానల్ కోసం ఆన్లైన్లో షాపింగ్ చేసి తెప్పించింది. అవైతే ప్రజెంట్ ఈరోజు వచ్చినాయి. అన్నిటిని వన్ బై వన్ ఓపెన్ చేసి చెప్తాను. ఆహా, ఆశ దోశ అప్పడం ముందుగా చెప్పేస్తారా? అన్ని పార్సల్స్ ఓపెన్ చేసి మరీ చూపిస్తాను. ఏమంటారు? ఫస్ట్ పార్సల్ ఇది తెద్దామా, అది తీద్దామా, ఇది తీద్దామా, ఇది తీద్దాము. ఇదైతే ఏందబ్బా నాకే తెలియదులే. ఇదైతే ఏందబ్బా, ఇది కూడా నాకు తెలియదు. థర్డ్ వన్ ఏంది, ఏదో లైట్ కలర్గా ఉంది. నేను మీకు చెప్పేద్దాం అనుకుంటున్నా, అయినా నేను ఈ వీడియో తీసి చాలా రోజులయ్యింది కాబట్టి నాకే తెలియదు. అందుకని వన్ బై వన్ వస్తూ ఉంటాయి, మీరే చూసేసేయండి. ఇదైతే ఇప్పుడు కట్ చేస్తూ ఉన్నాను, కట్ చేస్తూ ఉన్నాను, కట్ చేసేసాను. లోపల నుంచి బయటకు వస్తుంది చూసారా. ఇది అయితే ఎప్పుడో నేర్చుకున్న కలండి. అదే మనం బుట్టలకి హ్యాండ్ బ్యాగ్స్కి ఫ్లవర్స్ తయారు చేస్తాం కదా, అది అప్పట్లో చాలా కష్టంగా నేర్చుకున్నాం. ఇప్పుడు చాలా ఈజీగా వీటిల్ని ఎలా మేకింగ్ మొత్తం ఈ పేపర్లో ఉంది. మనం అలాగ ఫ్లవర్స్ చేసి బ్యూటిఫుల్ బ్యూటిఫుల్గా మనము అరేంజ్ చేసుకోవచ్చు కదా. దాని గురించి కూడా ఫుల్ డీటెయిల్స్ అయితే ఉన్నాయి. ఇవి డిఫరెంట్ షేప్స్ అయితే ఉన్నాయి దీంట్లో. ఒక్కొక్క షేపు ఒక్కొక్కలాగా తయారు చేసుకునే విధంగా ఇచ్చేసాను. ఇప్పుడైతే బాక్స్ ఓపెన్ చేద్దాం. బాక్స్లో చూడండి, ఇవన్నీ ప్రతిదీ చిన్న ఫ్లవర్ కాడ నుంచి పెద్ద ఫ్లవర్స్ వరకు ఉన్నాయి కదా. ఈ బుడ్డది పెట్టండి ఏది ఓకే అవ్వదు. చూడండి ఎన్ని కలర్స్, ఆరెంజ్, బ్లూ, పింక్, మూడు బ్యూటిఫుల్ కలర్లు. మనం జాగ్రత్తగా దాచిపెట్టేసుకొని డబ్బాలో పెట్టేసేద్దాం. కావాలి అన్నప్పుడు డబ్బాలో నుంచి బయటికి తీద్దాం. ఏమంటారు? ఇప్పుడు సెకండ్ వన్ ఏం తెచ్చింది మధు అనుకుంటున్నారా? ఓపెన్ చేసేదాకా నాకు తెలీదు, ఎందుకంటే వీడియో తీసి చాలా రోజులయ్యింది కదా, అందుకోసము. ఇప్పుడు కట్ చేద్దాం, లోపల నుంచి తీద్దాం. ఏందో చాలా ఒకే దాంట్లో వచ్చేసినట్టు ఉన్నాయి. ఇప్పుడైతే ఒక బాక్స్ వచ్చింది. ఏముంది రబ్బా దీంట్లో? నాకు చాలా ఇంట్రెస్ట్గానే ఉందండి చూస్తూ ఉంటే. సేమ్ ఫ్లవర్స్ని చేసే పిన్స్ అండి ఇవి కూడాను. అవి మనము బుట్టలకి వాటికి చేస్తాము కదా, అవి ఇన్నాళ్ళ వీటితో చేసేవాళ్ళు. అందుకే మనకు వీడియో ఒక ఫ్యాషన్ ఛానల్ నడుపుతున్నామంటే ఏమంటే అవి పెట్టేయకూడదు. కొంచెం ఫస్ట్లో మనీ పెట్టాలి, కంపల్సరీగా మనీ పెట్టాలి. మనం దాన్ని వీడియోని ప్రొజెక్ట్ చేసేటప్పుడు అందంగా చేయాలి కదా. ఇప్పుడైతే ఒక గమ్ము, ఇదైతే నాకు తెలుసు అందుకే చూపిస్తున్నాను. ఇదైతే గమ్ము, మనము హ్యాండ్ బ్యాంగిల్స్ చేస్తాము కదా థ్రెడ్వి, ఆ బ్యాంగిల్స్ని ఈ గమ్ము చాలా గుడ్ క్వాలిటీగా ఉన్నది, ఎక్కువసేపు అవసరం లేకుండా స్ట్రాంగ్గా ఉందని చెప్పి వన్ పీస్ అయితే తెప్పించాను ఆన్లైన్లో. చాలా బాగుంది, కాస్ట్ కూడా కొంచెం తక్కువేలేండి. థర్డ్ వన్ ఏం తప్ప చూసేదాకా తెలియదు, సేమ్ సేమ్ రిపీట్ చేస్తున్నాను అనుకోవాకండి. ఇవైతే థ్రెడ్స్ డిఫరెంట్ కలర్స్తో ఉన్నాయి కదా. ఎప్పుడో ఒక 25 ఏళ్ళు అనుకోండి, అప్పుడు స్కూల్స్లో నేర్పించేవాళ్ళు, మాకు ఒక క్లాస్ ఉండేది. అవన్నీ ఇప్పుడు మన ఛానల్ నేర్చుకున్న విద్య ఎక్కడో ఒక దగ్గర ఉపయోగపడుతూనే ఉంటుంది. ఏది వేస్ట్ అవ్వదు ప్రపంచంలో. ఒక మనల్ని వేస్ట్ అనుకుంటారే కానీ ప్రపంచము ప్రతి ఒక్క దానితో మనకి అవసరం పడుతూనే ఉంటుంది. నేను ఎప్పుడో పుష్కర కాలం కింద నేర్చుకున్నాను ఇవి. ఈరోజు నా ఛానల్కి ఇవి బాగా యూజ్ అవుతున్నాయి కదా. అలాగే జీవితంలో నేర్చుకుంటూ ముందుకెళ్ళాల. ఏమి వద్దాం అనుకుంటే ఏది ఉండదు. ఏదో ఒకటి నేర్చుకోవాలని సంకల్పం ఉంటే సరిపోదు, దానికోసం మనం కొంచెం కష్టపడాలి. ఆ కష్టపడ్డప్పుడు దాని ప్రతిఫలం కూడా అందంగా మనకి పువ్వుల్లో పెట్టి వస్తుంది. ఈ 2 పార్సల్స్ షాప్స్కి వచ్చాయి. షాప్లో ఇవైతే ఓపెన్ చేస్తున్నాను నేను. అన్నీ నేర్చుకున్న, చాలా చాలా కోర్సులు నేర్చుకున్నాను. నేను జనరల్గా ఎవరితో మాట్లాడను, ఒకటి నేర్చుకున్నాక ఇంకో దానికి వెళ్ళిపోతూ ఉన్నా. ఏది కూడా నేను ఎక్కువ నేర్చుకోవాలి, దాని మీద ఫోకస్ చేయాలి అనుకోను. బేసిక్స్ నేర్చుకుంటూ వెళ్తూ ఉంటాను. ఇది క్యాండిల్స్కి మనకు థ్రెడ్ పెడతాము కదా మధ్యలో, అది ఆ పిన్ అయితే మన క్యాండిల్ థ్రెడ్ సైడ్కి పోకుండా నిలిపేదానికి దాన్ని తీసుకున్నాము. ఇదేనండి కాంబోలో వచ్చింది మనకి. థ్రెడ్ పెట్టినప్పుడు ఆ హోల్లో పెట్టామనుకోండి, మనకి థ్రెడ్ ఎట్టు కదలదు. నేర్చుకున్న విద్యని వేస్ట్ చేసుకోకూడదు. రేపొద్దున మనము ఈ ప్రపంచంలో ఉన్నా లేకపోయినా మన వాళ్ళు ఉంటారు కదా, మన వాళ్ళు వాటిని చూసినప్పుడు మనకు ఒక మంచి ఫీల్ వస్తుంది కదా, ఏమంటారు? అయితే నేను ఒక హాఫ్ కేజీ తెప్పించాను, చూసుకొని మళ్ళీ తెప్పిద్దాంలే అని చెప్పి. క్వాలిటీ కూడా బాగుంది, చేసేదాకా తెలియదు కదా క్వాలిటీ తెలుస్తుంది, ఎందుకంటే నేర్చుకున్నాం కాబట్టి. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందరుంటా.